ఈ వీడియోలో నేను అల్పాహారం కొత్త కొత్త రకమైనది నేర్పిస్తున్నానండి. దీనికి ముందుగా ఒక పాత్రలో ఒక చిన్న గ్లాస్తో మినపప్పు తీసుకున్నాను. ఈ అల్పాహారాన్ని మనం రాత్రిపూట పగలపూట కూడా తీసుకోవచ్చండి. చక్కగా ఇది కడిగేసిన మినపప్పు అనమాట. కడిగేసుకొని ఇందులో మనం దీన్ని మునిగేటట్టుగా నీళ్లు పోసుకోవాలి. పొట్టు మినపప్పున్న వేసుకోండి. ఇలా మినపప్పు మునిగేటట్టుగా నీళ్లు పోసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇది ఒక నాలుగు గంటలు నానితే సరిపోతుందండి. ఇది రాత్రిపూట పగలపూట కూడా పలహారం కింద తీసుకోవచ్చు మనం, అల్పాహారం కింద. దీన్ని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇది చిన్నపిల్లలు సైతం తినొచ్చండి. ఇప్పుడు వేరే పాత్రలోకి మూడు గ్లాసులు sajjala తీసుకున్నానండి. ఏ గ్లాసుతో అయితే మనం మినపప్పు తీసుకున్నామో అదే గ్లాసుతో sajjala మూడు గ్లాసులు తీసుకున్నాము. సజ్జల్లో ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుందండి, పీచు పదార్థం. దీనివలన మీరు ఇంకేదైనా కొవ్వు పదార్థం ఆహారంలో తీసుకున్నా కూడాను అది లోపలికి వెళ్లకుండా రక్తంలో కలవకుండా ఈ sajjala ఉపయోగపడతాయి. సజ్జల్లో ఫైబర్ శాతం చాలా ఎక్కువగా ఉంటుంది. మూడు గ్లాసులు sajjala ఇలా తీసుకొని కడిగేసుకొని ఇవి కూడా నానబోసుకోవాలండి. ఇవి కూడా ఒక ఆరు గంటల వరకు నానాలి. అందుకే ముందుగా sajjala నానబెట్టేసుకొని ఒక రెండు గంటల తర్వాత మినపప్పు నానబెట్టుకోవచ్చు. sajjala గట్టిగా ఉంటాయి కాబట్టి కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుందండి నానడానికి. ఈ సజ్జలలో వలన ముఖ్యంగా రక్తహీనత ఉన్న వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇందులోని ఈ అయాన్ శాతం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇది పక్కన మూత పెట్టేసుకొని పెట్టేసుకోండి. అందువలన ఎనీమియా ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. తర్వాత స్కూల్కి వెళ్ళే పిల్లలకి కూడాను వాళ్ళు ఎప్పుడూ గోధుమలు తర్వాత బియ్యంతో చేసిన పదార్థాలు తినడం వలన అంత మంచిది కాదు. ఈ సజ్జల వలన ఐరన్ ఎక్కువగా ఉండడం వలన పిల్లలకి రక్తహీనత ఉండదు. ఇదిగో ఇలాగా గ్రైండర్లో వేసేసుకొని ఒక ఆరు గంటల తర్వాత మెత్తగా రుబ్బేసుకోవాలి. ఈ sajjala చక్కటి వాసన ఇస్తాయండి, మంచి సువాసన ఉంటుంది. దీంతో ఏ పదార్థాన్ని చేసినా కూడా చక్కటి సువాసన వస్తుంది. ఆ సువాసన గదంతా కూడా వ్యాపిస్తుంది, అంత బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని, అట్ల పెనం తీసుకొని దీని మీద మనం తయారు చేసుకుంటాం. ఇప్పుడు ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. ముఖ్యంగా కొలెస్ట్రాల్ కొవ్వు కొవ్వు లేకుండా ఉపయోగపడుతుంది. బ్యాడ్ కొలెస్ట్రాల్ లేకుండా ఉపయోగపడుతుంది. చక్కగా ఇలాగ పలచగా మనం dosa వేసేసుకోవచ్చు. అంటే రుబ్బేసుకున్నాక ఆరు గంటల తర్వాత రుబ్బేసుకున్నాక ఒక ఎనిమిది గంటలు ఉంచాలండి. ఎనిమిది గంటలు ఉంచితే కనుక చక్కగా ఇలాగ మెత్తగా దోశలు వస్తాయి. లేదు వెంటనే వేసుకోవాలన్నా కూడా వేసేసుకోవచ్చు, అది పులుపుగా ఉండవు.
ఎలా తయారు చేసుకున్నా పర్వాలేదండి. కొంచెం ఫెర్మెంట్ అవ్వాలి అనుకుంటే కనుక ఒక నాలుగు నుంచి ఆరు గంటల వరకు లేదా ఎనిమిది గంటలు ఉంచినా కూడా పర్వాలేదు. రాత్రంతా ఉంచేసి పగలు వేసేసుకోవచ్చు. లేదు అంటే కనుక వెంటనే కూడా తయారు ముద్ద తయారు చేసుకోగానే కూడా మనం దోశలు ఇట్లా వేసేసుకోవచ్చు. పల్చగా వస్తాయండి దోశలు కూడాను. ఇది గర్భిణీ స్త్రీలకు కూడా మంచిదండి. తర్వాత పిల్లలకి పాలిచ్చే తల్లులకు కూడా చాలా మంచిదండి ఇది. ఇప్పుడు దీని మీద నేను schezwan సాస్ తయారు చేసుకున్నాను ఇంట్లోని. అది పండు మిరపతోనమాట, అది రాసుకున్నాను, అప్లై చేశాను. మీరు కూడా ఉంటే ఇది వేసుకోండి, లేదంటే ఇంకే సాస్ వేసుకున్నా పర్వాలేదు. దాని మీద సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు వేసేసాను. ఈ సాస్ ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి, పండు మిరపకాయలు ఉపయోగించి చేసుకోవచ్చు. నేను ఇలా తయారు చేసుకున్నది. తర్వాత టమాటా ముక్కలు సన్నగా తరిగేసి అది కూడా వేసేసుకోవాలి. మీ దగ్గర ఏ కాయగూరలైనా వేసుకోండి. తర్వాత క్యారెట్ సన్నగా తురిమానండి, అది వేసాను. ఎప్పుడు కూడా మనకి ఆహార పదార్థాలు ఎంత రంగుతో ఉంటే అంత మంచిదనమాట ఆరోగ్యానికి. ఇప్పుడు సన్నగా తరుక్కున్న పచ్చిమిరపకాయలు వేసాను. అంటే కలర్ఫుల్ ఫుడ్ ఎప్పుడు కూడాను చక్కని న్యూట్రిషన్స్ ఇస్తుందన్నమాట బాడీకి. అందుకోసమని ఇలాగా చక్కగా సన్నగా తరిగిన పచ్చిమిర్చి కూడా వేసాను. వేసేసి ఇప్పుడు మనం దీన్ని ఇలా మడత పెట్టేసుకోవాలి. చక్కగా సన్నటి సగ మీద ఇప్పుడు దోశను మనం కాల్చుకోవాలండి. దీన్ని మనం కొబ్బరి పచ్చడితో కానీ, పల్లీ పచ్చడి కానీ, అల్లం పచ్చడి కానీ ఏదైనా వేసుకొని చక్కగా తినేయచ్చు. ఇది బాక్సులో కూడా బాగుంటుంది. dosa మంచి వాసన వస్తుందండి, సువాసన వస్తుంది. స్కూల్కి వెళ్ళే పిల్లలకి, పెద్దలకి, అందరికీ కూడా చాలా వేగంగా, ముఖ్యంగా చక్కగా డైజెషన్ అయిపోతుందండి. జీర్ణక్రియ బాగుంటుంది. ఫైబర్ వలన ఎనిమియా కూడా చాలా మంచిది. ఇలాంటి మరెన్నో కొత్త వంటల కోసం మా Nirathya's cook హౌస్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మీ అమూల్యమైన అభిప్రాయం తెలియజేయండి. Thank you.